ఉడికించని ఆహార పదార్థాలు తినడం వల్ల అందులో ఉన్న బ్యాక్టీరియాతో రోగాల బారిన పడతాం. అలాంటిది అమెరికాలోని ఫ్లోరిడాకు చెందిన జాన్ అనే వ్యక్తి ఇరవై ఐదు రోజులు పచ్చి కోడి మాంసం, గ్రుడ్లను తిన్నాడు. అయినా అతడు ఎటువంటి రోగాల బారిన పడలేదు. ఉడికించని చికెన్, గుడ్లలో సాల్మోనెల్లా బ్యాక్టీరియా ఉంటుంది. ఇవి ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తాయి. మరి జాన్ పచ్చి మాంసం, గుడ్లు తిన్నా కూడా ఆరోగ్యంగా ఉండటానికి గల కారణాలేంటో ఓసారి తెలుసుకుందాం. జాన్ తన డైట్ గురించి వైద్యులను సంప్రదించాడట. అప్పుడు పచ్చికోడి మాంసం, గ్రుడ్లు తిన్నవారు ఇన్ఫెక్షన్ల నుంచి బయటపడాలంటే ప్రొఫిలాక్టిక్ యాంటీబయాటిక్స్ తీసుకోవాలని వైద్యులు సూచించారట. పచ్చి చికెన్ను శానిటైజ్ చేయటానికి స్టమక్ యాసిడ్ జాన్కు సరిపోయింది. తద్వారా చికెన్లో ఇన్ఫెక్షన్లు కొంత దూరం అయ్యాయి. అతడు పచ్చి మాంసం తిన్నా రోగాల బారిన పడలేదు. మన కడుపులో ఒకటి పాయింట్ ఐదు నుంచి టూ పీహెచ్ వరకు ఆమ్ల ద్రావాలు ఉంటాయి. ఫుడ్ పాయిజనింగ్కు కారణమైన సున్నితమైన క్రిములను కడుపులోని ఆమ్లాలు చంపేస్తాయి. జాన్ ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాడంటే వ్యవసాయ క్షేత్రాల్లో పెరిగే తాజా కోడిని తిన్నాడు. అదే కోళ్ల ఫామ్ నుంచి కొన్న కోళ్లకైతే సాల్మోనెల్లా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పచ్చి చికెన్ను రుచిగా మార్చేందుకు మాంసంపై సోయాసాస్, మరికొన్ని మసాలాలు కలిపి తిన్నాడు. సోయాసాస్ బ్యాక్టీరియాకు వ్యతిరేకంగా పోరాడుతుంది. అలాగే చిల్లీ సాస్ కూడా ఫుడ్ పాయిజనింగ్ కారణమయ్యే బ్యాక్టీరియా నుంచి అతన్ని కాపాడింది.